హాయ్ friends, ఈరోజు నా స్టైల్లో మటన్ కీమా గ్రేవీ ఎలా చేశానో చూడండి. మా ఫ్యామిలీ చాలా ఇష్టంగా తింటారు. అది మీకు చెప్తాను చూడండి. టమోటో, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ స్మెల్ అనేది పోవాలి. పచ్చి స్మెల్ అనేది వెళ్ళిన తర్వాత టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని అందులో కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆ టమోటాలో కొంచెం పసుపు వేసుకోవాలి. ఎందుకంటే స్మెల్ అనేది రాకూడదు, నీచు స్మెల్ అంటారు కదా, అది అనేది రాకూడదు. అందుకు పసుపు వేసుకోవాలి. అందులో ఒక టూ స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోవాలి. టేస్ట్కి బాగా కలుపుకోవాలి. అంతా పట్టేట్టుగా మొత్తం బాగా కలుపుకోవాలి. టమోటా అనేది బాగా మెత్తగా అవ్వాలి. అట్లా మెత్తగా అవ్వాలంటే ఉప్పు వేసుకోవాలి. దానికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా పేస్ట్ లాగా బాగా మెత్తగా అయిపోవాలి టమోటా అంతా. మరి అందులో కీమా కడిగి పెట్టుకుంటారు కదా, ఆ కీమా అనేది అందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా పట్టేట్టుగా మొత్తం కీమాకి మొత్తం కీమాకి పట్టేట్టుగా మసాలా ఫుల్ బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక మొత్తము అందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర రెండు వేసేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కొంచెం గ్రేవీనే, మనకి కర్రీ కాదు కదా, అందుకు కొంచెం గ్రేవీకి వన్ గ్లాస్ వాటర్ చాలు. విజిల్స్ ఎయిట్ విజిల్స్ కానీ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం కానీ పెట్టుకోండి, చాలా బాగా ఉడుకుతుంది మటను. కాబట్టి నేనైతే కనుక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పెట్టుకున్నాను. మటన్ బాగా ఉడకాలి కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పెట్టుకొని కుక్కరు ఆఫ్ వేసినాను అనమాట. తర్వాత విజిల్ చల్లారినాక ఓపెన్ చేసి చూడండి ఎలా వచ్చింది. చాలా బాగా వచ్చింది కదా. కొంచెం గ్రేవీ అట్లా కర్రీ లేదు, అట్లా కొంచెం గ్రేవీ లాగా చేసుకున్నాను. బాగా వచ్చింది కదా friends. Please subscribe my channel.